ఈరోజు మనం చూడబోతున్నాం ఒక న్యాచురల్ హెర్బల్ డ్రింక్ గురించి. అదేంటో కాదండి, మందారం పువ్వుల టీ. అదే మందారం టీ. ఈ రోజుల్లో మందారం చెట్టు మ్యాక్సిమం అందరి ఇళ్ళల్లో ఉంటుంది. ఈ మందారం పువ్వుల్ని మనం హెయిర్ ఆయిల్స్లో అండ్ హెయిర్ ప్యాక్స్లో యూస్ చేస్తూ ఉంటాం ఎక్స్టర్నల్గా. మరి ఇంటర్నల్గా యూస్ చేస్తే ఇంకెన్ని బెనిఫిట్స్ ఉంటాయో తెలుసుకుందాం. ఈ మందారం పువ్వుల టీ అనేది నేను 3 to 4 months నుంచి యూస్ చేస్తున్నా. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, ఈ టీ తాగడం వల్ల మెయిన్గా వెయిట్ లాస్ అయిపోయాను, హెయిర్ ఫాల్ తగ్గింది అండ్ స్కిన్ కూడా చాలా బాగుంది నాది. చాలామందికి PCOD and irregular periods ఆ ప్రాబ్లం ఉంటుంది. సో ఈ వాటర్ అనేది, ఈ మందారం పూల వాటర్ బాయిల్ చేసుకొని తాగితే మనకి పీరియడ్స్ అనేవి టైం టు టైం వస్తాయి అండ్ బ్లీడింగ్ కూడా చాలా హెల్తీగా అవుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక 2 మందారం పువ్వు, రెండే తీసుకోవాలి, అంతకంటే ఎక్కువ తీసుకోకూడదు. ఒక్క 2 మందార పువ్వులు తీసుకొని మంచిగా వాష్ చేసి ఒక 1.5 గ్లాస్ are 2 glass water వేసి మంచిగా 5 మినిట్స్ బాయిల్ చేసి దాన్ని స్ట్రైన్ చేసి తాగేయడమే. లెమన్ ఇష్టం ఉన్న వాళ్ళు అందులో లెమన్ని స్క్వీజ్ చేసేసుకోవడమే. కలర్ కూడా చాలా బాగుంటుంది. మనం ఏవేవో herbal products and powders use చేసి వెయిట్ లాస్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాము. అవన్నీ ట్రై చేయడం కంటే మనం న్యాచురల్గా వెయిట్ లాస్ అయితే చాలా మంచిది అన్నమాట. సో ఈ మందారం టీ వల్ల మనకి బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది. మన బాడీలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ అంతా పోయి గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది. అండ్ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళకు కూడా ఈ మందారం టీ అనేది బాగా యూస్ఫుల్ అవుతుంది. హార్మోన్స్ అనేవి బ్యాలెన్సింగ్గా ఉంటాయి. సో ఎర్లీ మార్నింగ్ ఎంప్టీ స్టమక్తో తీసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. మందారం టీ తప్పకుండా ట్రై చేయండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఇందులో.